Hi friends, welcome to sunrise super creation channel. నా పేరు సురేష్. ప్రతి భర్త భార్య వినాల్సినటువంటి ఒక కథ. భార్య చనిపోయి ఇప్పటికీ 4 రోజులు గడిచిపోయాయి. తన అంత్యక్రియలకు వచ్చిన బంధువులు ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. చివరికి ఆ ఇంట్లో నేను, నా పిల్లలు మిగిలాం. తను నాతో పాటు లేదు అన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. ప్రతి విషయానికి ఏవండి అనే పిలుపుకు నేను దూరమయ్యా. నన్ను, నా పిల్లలను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే తను ఇప్పుడు లేదు. ఎప్పుడూ మమ్మల్ని అతిగా ప్రేమించే తను మమ్మల్ని వదిలి వెళ్ళిన సందర్భాలు లేవు. ఒకవేళ పుట్టింటికి వెళ్ళినా కూడా మా గురించి ఆలోచించి సాయంత్రానికల్లా తిరిగి వచ్చేది. నిజానికి తను వెళ్ళడం నాకు ఇష్టం ఉండేది కాదు. వంట మరియు ఇతర పనులు చేసుకోవాల్సిన వస్తుందనే స్వార్థం నాలో ఉండేది. సెలవు దినాలలో నేను మరియు పిల్లలు టీవీ చూస్తూ ఆనందిస్తుంటే తను మాత్రం వంటింట్లో వంట చేయడంలో బిజీగా ఉండేది. ఎప్పుడైనా మాతో పాటు టీవీ చూడడానికి కూర్చుంటే, అమ్మ నీళ్ళు, అమ్మ తినడానికి ఏమైనా తీసుకురా, కొంచెం కాఫీ పెట్టబోయ్ అంటూ తనని మళ్ళీ వంటింట్లోనికి పంపించేసేవాళ్ళం. నేను అడగకుండానే అర్థం చేసుకుని నా అన్ని పనులు చేసి పెట్టేది. ఇప్పుడు ఒక గ్లాసు మంచినీళ్లకు మరియు కప్పు కాఫీ చేసుకోవడానికి తను జతగా లేదన్న చేదు నిజాన్ని మరువలేకపోతున్నాను. తన ఇష్టాలను సైతం నేను గుర్తించలేకపోయాను. సినిమాలకు కానీ షికారులకు కానీ తీసుకెళ్ళలేకపోయాను. తను కూడా ఎప్పుడు అడిగింది లేదు. ఆఫీసు నుండి లేటు వచ్చినప్పుడు ఎందుకు లేట్ అయ్యింది అని తన ప్రశ్నకు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేవాడిని. ఏమండి, పాలవాడికి డబ్బులు, పేపర్ వాడికి డబ్బులు, కరెంటు బిల్లు, పిల్లల ఫీజు కట్టే విషయంలో మరీ మరీ గుర్తు చేసేది. చివరకు నాకు సంబంధించిన బీపీ మాత్రలు, షుగర్ మాత్రలు కూడా అయిపోయాక ముందే తెచ్చుకోమని మరీ మరీ గుర్తు చేసేది. ఇప్పుడు అవన్నీ గుర్తు చేయడానికి తను లేదు. తన గురించి ఎప్పుడు ఏది కావాలని నోరు తెరిచి అడిగింది లేదు. రాత్రి పనంతా ముగించుకుని నా పక్కన పడుకున్నప్పుడు, ఏమండి ఎదలో నొప్పిగా ఉంది, నడుము నొప్పిగా ఉంది, కాళ్ళు నొప్పిగా ఉన్నాయి అన్నప్పుడు అవన్నీ పని అలసట వల్ల అని చెప్పి అటు తిరిగి పడుకునేవాడిని. చివరికి ఆ ఎదనొప్పి అనేది హార్ట్ అటాక్ రూపంలో వచ్చి తనను తీసుకు వెళ్ళే వరకు నేను గుర్తించలేకపోయాను. ఇంట్లో అంతా కొత్త, వంటింట్లో ఏది ఎక్కడ ఉందో తెలియని పరిస్థితి. ఉదయం నుంచి తిన్న ప్లేట్లు, పాత్రలు అన్నీ సింకు నిండా అలాగే పడి ఉన్నాయి. పిల్లలు ఏది పట్టనట్లు తమ తమ మొబైల్లో బిజీగా గడుపుతున్నారు. తను ఉన్నన్ని రోజులు అన్నీ సులభంగా అయ్యే పనులు ఇప్పుడు మాకు భారంగా అనిపిస్తున్నాయి. పిల్లలు తమకు కావలసిన నూడిల్స్ తిని ఖాళీ ప్యాకెట్లు కూడా సింకులో పడేశారు. అన్ని పాత్రలు కడిగేసి ఫ్రిడ్జ్లో ఉన్న ఆపిల్ పండు తినేసి పడుకుందామని భారంగా బెడ్రూమ్ వైపు నడిచాను. లైట్ ఆఫ్ చేసి పడుకుందామనే లోపు గోడ మీద వేలాడుతున్న తన భావ చిత్రాన్ని చూసి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. తనను నిర్లక్ష్యం చేయకుంటే నేను నా పిల్లలు ఇంకొన్ని రోజులు సంతోషంగా ఉండేవాళ్ళమని తలుచుకుంటూ భారంగా కళ్ళు మూశాను. కన్నులు ఉన్నప్పుడే వాటి విలువ తెలిసేది. కన్నుల దృష్టి తగ్గిన తరువాత వాటి మహాత్మ్యం తెలిసి కూడా ప్రయోజనం ఉండదు. అందుకు వ్యక్తులు ఉన్నప్పుడే వ్యక్తుల యొక్క విలువను తెలుసుకుందాం.